ఏ పార్టీ ఆడు ఏ పార్టీ నుంచి మాట్లాడాడు పోసానోడు తెలీదా మీకు?
అయితే ఇప్పుడు కక్ష సాధిస్తున్నారు, అధికారంలోకి వచ్చాక అంటున్నారు.
అంతకంటే ఎక్కువ సాధించింది వాళ్ళు.
ఏం కరెక్ట్ అండి అది? ఎవరిని పడితే అరెస్ట్ చేయడం కరెక్టా? ప్రజాస్వామ్యంలో ఎవరు మాట్లాడకూడదేంటి?
కానీ ఆయన ఎవరో స్కిట్ ఇచ్చారు, ఆ స్కిట్ని పెట్టే నేను ఫాలో అవుతున్నాను, ఆ స్కిట్ని పెట్టే నేను ఇలా అన్నాను అని ఒప్పుకోవడం కూడా కరెక్టే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అరెస్టులు జరిగాయి. ఈ నేపథ్యంలో సినీ రచయిత అలాగే దర్శకుడు నటుడు అయినటువంటి పోసాని మురళీకృష్ణ అరెస్ట్ కూడా జరిగింది. ఆయన పార్టీకి సంబంధం లేదు, నేను ఏ పార్టీలో లేను అంటూ గతంలో ఆయన ప్రకటన చేశాడు. అయినా సరే అరెస్ట్ జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు ఏమనుకుంటున్నారనే దానిపై ప్రజాభిప్రాయం సేకరిద్దాం రండి. భయ్యా, ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారిని అరెస్ట్ చేశారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
అలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలండి. మాట్లాడినోడు ఎవడైనా సరే వాళ్ళు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇవాళ వాళ్ళు అయిపోయారు అంటే మంచి చేస్తే జనాలకు విరోధమా? వైసీపీలో వాళ్ళే కదా చాలామంది అలాగే చాలా చెలరేగిపోయారు. అలాంటి వాళ్ళందరికీ అలాగే జరగాలి.
అంటే మరి ఇప్పుడు ఏ పార్టీ కాదని చెప్పి ఆయన ప్రకటించారు కదండి.
ఏ పార్టీ ఆడు ఏ పార్టీ నుంచి మాట్లాడాడు పోసానోడు తెలీదా మీకు? వైసీపీ నుంచే కదా మాట్లాడింది.
అయితే పోసాని గారు కనుక వైసీపీ ఉందంటారా?
మరి ఉంది కదా పక్కాగానే, వెనకాల లోగోలు గట్రా వేసుకుని కూర్చొని మరీ మాట్లాడాడు కదా.
అయితే మరి ఇప్పుడు ఎలాగ అర్ధరాత్రి గడియలు అరెస్ట్ చేయడం, వాళ్ళ భార్య కూడా బాధపడుతున్నారు కదా.
అది ముందు మాట్లాడే ముందు ఉండాలి మనోడికి. ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడేసి లోనికి వెళ్ళిన తర్వాత బాధపడుతున్నారంటే ఇవాళ ఆడైపోయాడు, రేపు పొద్దున్న ఇంకొకటి అయిపోతాడు, ఎవరైనా అరెస్ట్ చేస్తారన్నమాట. తప్పుగా మాట్లాడినందుకు అరెస్ట్ చేయడం తప్పులేదు.
అంటే ఇప్పుడు వైసీపీ అనే కాదు, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ ఎలా మాట్లాడితే కరెక్ట్ అంటారా? ఎవరైనా మాట్లాడినా కరెక్ట్ కాదంటారా?
ఎవరైనా అలా మాట్లాడకూడదు. అది కూటమే కాదు, వైసీపీ కాదు, ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళ జోలికి చిన్నపిల్లల జోలికి గట్రా వెళ్ళకూడదు. అది.
బాబాయ్, ఇప్పుడు పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేశారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
అవునండి, అవును. చూడటం ఏంటండి, తప్పు అతనిది కవుకుని పవన్ కళ్యాణ్ కుటుంబంలో పిల్లల్ని వాళ్ళని విమర్శించడం, పవన్ కళ్యాణ్ ఇలాగ అలాగని చెప్పడం చాలా తప్పండి అది. అంటే ఏమైనా ఉంటే మామూలుగా మాట్లాడుకుంటూ ఒకలాగా ఉంటుంది, అదనమాట అండి. ఎలాగండి
అంటే వాక్ స్వాతంత్రం ఉంది అని కొంతమంది అంటున్నారు, దాన్ని మీరేమంటున్నారు?
అవన్నీ వేస్ట్ ఉన్నా ఏంటంటే పార్టీ పరంగా పార్టీ ఉంటే పార్టీ పరంగా మాట్లాడుకోవడం అంతే అండి. అంతేగాని ఏమో ఎదరు పార్టీ వాళ్ళు విమర్శించడం అన్నది తప్పండి. ఇప్పుడు నేను ఉన్నారండి, ఈ పార్టీ వచ్చింది, ఈ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ పార్టీ ఉన్న చెప్పు ఏదో ఒక ఉంది వైసీపీ. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఎవరు తప్పు అని చెప్పేసి వాళ్ళు నిరూపించండి, ఎవరో తప్పు ఉందో ఎవరు ఏం చేశారో అని చెప్పేసి అండి, నేను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇది చేస్తున్నారండి. అదండి
అయితే ఇప్పుడు కక్ష సాధిస్తున్నారు, అధికారంలోకి వచ్చాక అంటున్నారు.
అంతకంటే ఎక్కువ సాధించింది వాళ్ళు అన్నీ నిరూపించి వీళ్ళు కక్ష ఇచ్చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు అలా కాదండి, దౌర్జన్యంగా ఇచ్చేసారు వైసీపీ అయితే.
మరి అయితే అర్ధరాత్రి అలా తీసుకెళ్ళడం కూడా వాళ్ళ ఆవిడ గారు కూడా బాధపడుతున్నారు పోసాని మురళీకృష్ణ.
మరి అలా మరి చంద్రబాబు కూడా తీసేయలేదు కదండి. మరి చంద్రబాబు అయితే ఏ రూలు లేకుండా ఏ పార్లమెంట్ లేకుండా తీసిపోయారు, మరి అది తప్పే కదండి.
అయితే మరి ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీలో అధికారంలో ఉంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళని అలా అరెస్ట్ చేస్తున్నారంటారా?
అలా కాదండి, వీళ్ళు రూల్గా అన్నీ మొత్తం ఏంటంటే రూల్ ప్రకారంగా ఇలా చేయవలసింది చేసి వీళ్ళు ఏ కేసులు ఉన్నాయి ఏటో అని చెప్పి వీళ్ళు అరెస్ట్ చేశారండి వాళ్ళు. అదండి.
అయితే మరి ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు వైసీపీలో ఉన్నారు గతంలో, అయితే ఇప్పుడు ఏ పార్టీ కాదంటున్నారు.
అవునండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ విధంగా మాట్లాడంటే అది తప్పు అవుతుందండి?
ఇప్పుడు ఇలాగ అంటున్నాడండి ఈయన,
అంటే పార్టీకి సంబంధమా లేకపోతే ఎవరు మాట్లాడినా తప్పు అంటారు మీరు?
ఎవరు ఎలా మాట్లాడినా తప్పేయండి. ఇప్పుడు పార్టీలో ఉన్నవాళ్ళు వీళ్ళన్నా మాట్లాడు చాలన్నా మాట్లాడొచ్చండి. కానీ తప్పు ఏంటంటే పవన్ కళ్యాణ్ని ఎట్నే వీళ్ళు చంద్రబాబు నాయుడు కూడా వదిలేయండి. అలాగా పవన్ కళ్యాణ్ ఏంటంటే ప్రజల కోసం మంచి చేసినాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడడం తప్పు అదండి.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నారు కదా, పాలన ఎలా ఉందంటారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం?
ఉన్న తెలుగుదేశం అయితే ఏం చేయట్లేదు నేను అనుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ అయితే మాత్రం మంచితనం అన్నీ చేసి పోతున్నాడండి పవన్ కళ్యాణ్ అయితే, అది మాత్రం గ్యారంటీ అండి.
భయ్యా, ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారిని అరెస్ట్ చేశారు కదా, ఏ విధంగా చూస్తారు?
ఏమన్నా తెలదండి అన్నీ. మనం అయితే మన సెల్ చూస్తే చూస్తాం కానీ మనం ఏం చూడము, మనం ఏం చూడలేదు కదా. మనం చూస్తే ఏమైనా అనుకుంటాం, మనం చూడలేదు, మనం ఏమనుకుంటాం చెప్పు.
అంటే గతంలో తెలుగుదేశం నాయకుల గురించి లేకపోతే ఇలాగ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు, అందుకని అరెస్ట్ చేశారు అంటున్నారు కదా.
ఏమన్నా తెలదన్న అలాంటివి తెలుసుంటే చెప్తున్నాను, మనకేం తెలదు కదా. మంచిగా అంటే ఫోన్ చూస్తాం కదా, ఫోన్ ద్వారా అంటే తెలుస్తుంది, ఫోన్ లేదు మనకేం తెలదు కదా.
అయితే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా కూటమి ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు?
ఏదో పర్లేదండి, బాగానే ఉంది ప్రభుత్వం. పర్లేదు.
భయ్యా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది అరెస్ట్ చేశారు, అదేవిధంగా పోసాని మురళీకృష్ణ కూడా అరెస్ట్ చేశారు. అది కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
ఏం కరెక్ట్ అండి అది? ఎవరిని పడితే అరెస్ట్ చేయడం కరెక్టా? ప్రజాస్వామ్యంలో ఎవరు మాట్లాడకూడదేంటి? మాట్లాడిన అరెస్ట్ చేస్తారా? మీ కుటుంబ ప్రభుత్వం అరెస్టులు ఏంటి? రెడ్ బుక్ రాజ్యం రాసుకుంది దీనికి ప్రజలకు న్యాయం చేయడానికి వచ్చారా మీరు? ఇంకా అరెస్టులు చేసుకుంటూ పోతారా? ప్రజలకి న్యాయం చేయరా? ఇచ్చిన హామీలు నెరవేర్చరా? సూపర్ 6 అన్నారా? సూపర్ 6 అయిపోతుంది జనాలకి. ఇక్కడ ఏమీ లేదు, రాష్ట్రం శూన్యం అయిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నా రాష్ట్రం శూన్యం, ఏమీ లేదు. అరెస్టులు చేయడాకే ఉన్నారు వాళ్ళు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కక్షాదింపులే చేస్తున్నారు. ఇల్లు కొట్టేయడం, పేదలు ఇల్లు లాగాడు, ఇదే పని ఉన్నారు తప్ప వీళ్ళు ప్రజలకి ఏమి న్యాయం చేయడానికి ఏమి రాలేదు వీళ్ళు.
అయితే గతంలో కూడా అరెస్టులు చేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అంటున్నారు కదా.
ఇటువంటి అరెస్టులు ఎప్పుడు జరగలేదు. ఇటువంటి స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడు దొరికాడు కాబట్టి అరెస్ట్ చేశారు ఆయన్ని, అంతే తప్ప ఏం ఆధారం లేకుండా ఏం అరెస్ట్ చేయలేదు ఆయన్ని.
అయితే పోసాని మురళీకృష్ణ గారు మరి గతంలో మాట్లాడిన వ్యాఖ్యలు మీరు సమర్థిస్తారా?
సమర్థిస్తామండి.
అంటే మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కానీ ఇలాగ అసభ్యంగా మాట్లాడారు అన్నారు.
అయ్యన్న పాత్రుడు గారు తిట్టారు, లోకేష్ గారు తిట్టారు, పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, చంద్రబాబు నాయుడు గారు తిట్టారు, అందరూ తిట్టారు. ఎవరు తిట్టలేదండి? అందరూ తిట్టారు. అచ్చెన్నాయుడు తిట్టాడు, అందరూ తిట్టారు, ఈయన ఒక్కడే తిట్టలేదు.
అంటే వాళ్ళు తిట్టారు కదండి, వీళ్ళు తిట్టడం కరెక్ట్ కాదు కదండి.
అని బాధ అండి. అది బాధలో తిట్టారు తప్ప ఏమి వ్యక్తిగత విషయాలు ఏమి లేవు ఆయనకి.
అయితే అలా తిట్టినందుకు, గతంలో అలా తిట్టి మాటలు వ్యాఖ్యలు చేసినందుకు అరెస్ట్ చేశారనుకుంటున్నారా, లేకపోతే ఏమన్నా కక్ష సాధింపు అనుకుంటున్నారా?
కక్ష సాధింపు అండి, కక్ష సాధింపు అంతే అండి. పోసాని కృష్ణ మురళి అంటే వంశీ గారిని వేసేసారు, అసలు కొడాలి నాని వేస్తారు, జగన్ నాని వేస్తారు, ఇంకా అందరూ వేస్తారు. వీళ్ళకి అదే పని ఉన్నారు వీళ్ళు. ప్రజలకి ఏం న్యాయం చేయడానికే రాలేదు వీళ్ళు.
అయితే మరి పోసాని మురళీకృష్ణ గారు ఏ పార్టీలో లేదని చెప్పారు, అప్పుడు జగన్ గారు ఫోన్ చేశారంటే వైసీపీలో ఉన్నట్టు అనుకుంటున్నారా మీరు?
వైసీపీ అయితే మద్దతుదారుడిగా అప్పట్లో సినీ ఫీల్డ్ పరంగా ఉండేవాడు అంతేమనుకుని అనుకోవాలి అంతే.
అంటే మరి అరెస్ట్ చేస్తారని ముందే తెలిసిందంటారా ఆయనకి? ఒకవేళ అంటే ఆయన మా వైసీపీలో లేను అని చెప్పారు కదండి.
చేస్తారని తెలిసిన అందరికీ గతంలో మరి వైసీపీ మద్దతుదారులు అందరూ అరెస్ట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు అరెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు కదండి, ఒక్కొక్కరు అయిపోతున్నారు కదా. అలాగే ఎంత అరెస్ట్ చేస్తారని ముందస్తుగా ఏదో ఉండి ఉంటుంది ఐడియా, అంత అంతకుమించి ఏముందండి.
Thank you. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అరెస్టులు జరిగాయి. ఒక విధంగా చూస్తే కక్ష సాధింపు అంటున్నారు. ఇప్పుడు పోసాని మురళీకృష్ణ అరెస్ట్ని ఏ విధంగా చూస్తారు?
ఈ విధంగా చూడమేముందండి, ఆయన ఆడే మాటలకి ఆ అరెస్ట్కి కరెక్ట్ సరిపోయిందండి. ఎందుకంటే ప్రభుత్వం ఏదున్నదని ముఖ్యం కాదు, మనిషిని పెట్టి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారని ఆయన అలా తిట్టడం బాగుందండి. అలాగే ఆ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వమైనా ఒకటే. కాకపోతే ముందు 5 ఏళ్ళు చేసిన 5 ఏళ్ళలో వాళ్ళు ఏం చేశారు, ఓకే చేశారు, బాగానే ఉంది. ఒకరిని పట్టుకొని నిందించడం కరెక్ట్ కాదు కదండి. ఎవరిని అలా మాట్లాడడం అది చాలా పొరపాటు అండి. ఎవరినైనా సరే ప్రభుత్వం ఏదన్నా ఏ పార్టీ ఉన్నా ప్రజలకు జరిగే కష్ట నష్టాలు తప్పు అండి. కానీ ఆయన ఎవరో స్కిట్ ఇచ్చారు, ఆ స్కిట్ని పెట్టే నేను ఫాలో అవుతున్నాను, ఆ స్కిట్ని పెట్టే నేను ఇలాగ అన్నాను అని ఒప్పుకోవడం కూడా కరెక్టే. కానీ ఆయన స్కిట్ ఇస్తే ఈయన బుద్ధి లేదా? ఈయన పెద్ద డైరెక్టర్ కదా, ఎన్నో సినిమాలు చేశారు కదా, ఎంతోమందికి నీతి బాధలు చేశారు కదా, అర్థమైందండి. అలా చేయడం అనేది కరెక్ట్, అరెస్ట్ చేయడం చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే తప్పు లేకుండా అరెస్ట్ చేయరు కదా ఎవరినైనా. చంద్రబాబు నాయుడు ఒక్కడనే తప్పు లేకుండా అరెస్ట్ చేశారు, అంతేగాని మిగతా అందరూ తప్పు చేస్తారు, అరెస్ట్ అవుతారు కంపల్సరీ. అది కామన్ అండి. అది ప్రభుత్వాన్ని బట్టి తీసుకోవాల్సింది, తప్పు చేసే తప్పులు బట్టే అరెస్టులు ఉంటాయి.
అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు కేవలం కక్ష సాధింపని.
కక్ష సాధింపు ఎలాగవుద్దండి? ఆయన పబ్లిక్లో మాట్లాడిన ప్రజలందరికీ తెలుసు కదండి, ప్రజలందరికీ తెలుసు. ప్రతి 100కి 10 మందిలో 90 మైండ్లో ఉంది ఈయన ఏం మాట్లాడాడు, ఎవరికి ఎలాగన్నాడు, ఎలా దూషించాడు, ఎవరిని ఏ విధంగా మాట్లాడాడు. సినీ ఫీల్డ్ 2 వర్గాలు అన్నాడు, సినీ ఫీల్డ్ 2 వర్గాలు ఏముందని ఈయన విడదీస్తున్నాడు. అలాగా వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఈయన మైండ్లో ఏదో పెట్టుకొని ఎవరో ఏదో ఇచ్చిన స్క్రిప్ట్ని పెట్టి ఈయన అలా మాట్లాడడం కరెక్ట్. ఈయన ఆలోచన ఇంక ఉండాలి కదా. అలా కాకుండా ఇప్పుడు ప్రభుత్వ కక్ష చర్యలు అంటే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు అది ఆ పార్టీ కక్ష చర్య అంటారా? అది కరెక్ట్ కాదు కదండి. అదే అండి,
అయితే ఇప్పుడు పార్టీలు ఏమొచ్చినా సరే ఇలా మాట్లాడడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారంటే కూటమి ప్రభుత్వం ఉన్న వాళ్ళు మాట్లాడినా తప్పే అంటారా?
మరి ఎవరైనా ఒకటే. ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వం అనేది పక్కన చేసే మంచి పనులు పెట్టి కావాలి ఆ ప్రభుత్వం. అది టీడీపీయా, వైఎస్ఆర్సీపీయా, janasena అన్నది పక్కనట్టండి. చేసే పనులు పెట్టి కావాలి, చేసే విధానం పెట్టి కావాలి. కక్ష సాధింపు చర్యలు ఎవరు లేవండి, వాళ్ళు ఉన్నాయి వీళ్ళు ఉన్నాయి అనుకోవాలి అప్పుడు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు వీళ్ళు చేసిన తప్పు అవుద్ది. మరి ఇప్పుడు ఇది ఈ ప్రభుత్వం వచ్చి చేసిన అన్నంలో ఎంతవరకు న్యాయం అంటారు? మరి అప్పుడు వాళ్ళు చేసింది న్యాయం అంటారా? అది కాదు కదండి. ఆయన కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయడం తప్పేం లేదండి. అరెస్ట్ చేయాలండి ఆయన. అంత నోరు తుడిచేటండి. ఇంకా ఉందండి, రోజుకి కూడా అవుద్ది. ఆ రోజు గారు కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి. ఎవరైనా ఒకటే, ప్రభుత్వాన్ని పెట్టి కాదు, మనం మనుషుల్ని పెట్టి, ఆ మనిషి గతాన్ని పెట్టి, ఆ మనిషి ప్రవర్తన పెట్టి మాట్లాడాలి. ఏ ప్రభుత్వమైనా ఒకటే, అర్థం. అలా మాట్లాడడం చాలా తప్పు. అది మైండ్ ప్రజలు అందరికీ తెలుసండి, నేను ఒక్కరిని చెప్పక్కర్లేదు, చాలామందికి తెలుసండి.
అయితే మీరు చాలామంది ముఖ్యమంత్రులు చూసుంటారు, చాలా మంది రాజకీయ నాయకులు చూసుంటారు, అంటే ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటారు కదా. ఇప్పుడు అయితే తారాస్థాయికి చేరిపోయి వ్యక్తిగతంగా మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎలా ఉండేది అంటారు అప్పట్లో?
ఇప్పుడు ysrcp ఉన్నప్పుడు,
ysrcp కదండి గతం అంటే. ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక 10 ఏళ్ళ క్రితం, 20 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం ఎలాగ ఉండేది అంటారా?
అప్పుడు ఎక్కడ ఉన్నాయండి ఇలాంటివి? ఇలాంటి ఏ లేవు కదండి. అప్పుడు ఇలాంటి చెత్త రాజకీయాలు ఎక్కడ ఉన్నాయండి? మరి ఎన్టీఆర్ గారు ఉన్నారంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారంటే ఒక్కరి గుండెల్లో ప్రింట్ అయిపోయారండి, దేవుడి కన్నా ఎక్కువగా ప్రింట్ అయిపోయారండి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారంటే ఎంతమంది ఆత్మహత్య అయిపోయారండి. ఆయన లాంటి మనిషి, ఆయన లాంటి ప్రభుత్వం తేగలరండి. ఎన్టీఆర్ ఉన్నారు, మరి ఆయన చేసిన ఇది ఎవరైనా చేయగలరండి? దాని తర్వాత చేసి చంద్రబాబు నాయుడు చాలా వరకు ఇది లాక్కొచ్చారు. ఈయన పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ పథకాల్లో ఏముందండి? ప్రభుత్వాన్ని ముందుకెళ్ళడం కావాలి కదా. ఏం తెచ్చారు? ఒక ఇండస్ట్రీ ఏం తెచ్చారు? ఆ ప్రజల్లో ఏం జరుగుతుందో ఏం చూశారు? రోడ్లు ఏం చూశారు? ఓకే, పథకాలు ఇచ్చారు, అదైతే వెళ్ళండి గుడ్డు. కానీ మిగతా ఏం చేస్తారు ఆయన? ఇప్పుడు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చి 9 ఏళ్ళు అయింది. అయినా వాళ్ళు వచ్చినంటే వాళ్ళ మాట ప్రకారంగా వాళ్ళు ఏదో చేస్తున్నారు. కావాల్సింది ఏ పార్టీ అనేది కాదండి, చేసేది కావాలండి ప్రజలకి. నలుగురు నాలుగు రకాలు మాట్లాడుకుంటే చెవుల్లో పడతాయి కదండి, పడకుండా ఉండవు కదండి. ఇప్పుడు వచ్చాడు చంద్రబాబు నాయుడు, వచ్చినంటే ఆ మాట నిలబెట్టుకున్నాడు, నిలబెట్టుకుని చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా దూసుకెళ్తున్నారు. ప్రజలకు కావాల్సింది వేరండి, పార్టీ కాదండి, పార్టీ కాదు. మాకు ఇల్లు వాళ్ళు అందరూ గౌరవం, కానీ ఆ పార్టీని బట్టి ఏ పార్టీ ఎలా చేస్తుందని ప్రజల్లో మాట్లాడుకుంటారు కదండి. ఇప్పుడు మీరు అడిగారు 20-30 సంవత్సరాల కింద ఆ ప్రభుత్వాలు అలాగ చెయ్యాలంటే చాలా కష్టం అండి. వీళ్ళు ఎవరైనా, వీళ్ళు ఎవరు చేయలేరండి. అలా చెయ్యాలంటే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో ఏమైనా ఆశించవచ్చేమో కానీ ఇంకా అంతకుమించి మరి ఏం కనబడతలే. ఆ ముందు చూపు అది ఒకటే కనిపిస్తుందండి.
అయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు భాష అంతా మారిపోయిందంటారా?
బాగా మారింది కదండి, బాగా మారింది. ఇంత కక్ష చర్యలు లేవండి అప్పుడు, వాళ్ళకు అంత నిందించుకోవడం లేదు కదండి. ఇప్పుడు ఆయనకి 11 సీట్లు వచ్చాయి, ఓకే. అసెంబ్లీలో ఆయనకి ఎగనిస్ట్ లేదు, ఆయన కూర్చుని పెట్టనన్నారు, ప్రత్యేక హోదా ఇది ఏంటది ఇవ్వనన్నారు. మరి ఈయన వెళ్ళాలి కదా, ఈయన ఒక ఎమ్మెల్యే కదా, వెళ్ళి చర్చించాలి కదా, ప్రజల పెట్ల పోరాడాలి కదా. నాకు అపోజిషన్ ఇస్తేనే నేను వస్తాను కూర్చుంటాను అనడం కూడా కరెక్ట్ కాదు కదా. కొన్ని నెల అందరూ కూర్చొని మాట్లాడితే అప్పుడు ప్రజల్లో ఒక అవగాహన వస్తుంది. అలాగా మా కోసం ఫోన్లో ఆయన 11 సీట్లు వచ్చినాయి, 11 మందితో పోరాడుతున్నాడు ఆయన అనే భావన ప్రజల్లో రావాలి కదా సార్. అలా చేయట్లేదు కదా ఆయన.
ఓకే. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం బాగుందంటారా?
ప్రస్తుతానికైతే ప్రజెంట్ అందరూ అనుకుంటుంది, నేను ఒక్కడే అనుకుంటుంది కదా. ప్రస్తుతానికి కొన్ని చేస్తున్నాడు పర్వాలేదు అన్నీ, ఇంకా ఒకసారి ఇప్పుడే కదా వచ్చి ఎక్కారు, ఇంకా టైం ఉంది కదా చేస్తారు అన్నీ. అమ్మఒడి పథకం ఈ ప్రజల పిల్లల చదువుల కోసం ఏదో ఆలోచించి ఆయన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ అమ్మఒడి కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు.
ఓకే.
అది
అంటే సూపర్ 6 పథకాలు అమలు చేయలేకపోయారు అనేది ఒకటి ఉంది.
చెయ్యాలని కదా చూస్తున్నారు అసెంబ్లీలో, దానికోసం కదా పిచ్చాక పోరాడాలనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు వయసు ఏంటి, ఆయన తెలివితేటలేంటి, ఆయన ఇదేంటి, అంతలో దానికి కూటమిలో ఈయన కళ్యాణ్ గారు కలిశారు. పవన్ కళ్యాణ్ గారు రూపాయి తీసుకోకుండా తన డబ్బులతో ప్రజలకి మేలు చేయాలని చూస్తున్నాడు తప్ప ఆయన డబ్బు కాసిచ్చేలాగుంటే ఆయన ఒక్క స్టెప్ వేస్తారు, ఒక్క యాడిస్తే చాలు జనాలు ఎర్రబడిపోతే డబ్బులు కాసులు వరుస ఆయనకి. ఆయనకేంటి సార్, ఆయన్ని నిందించే వాళ్ళందరూ కూడా ఎప్పటికైనా రోడ్డు మీద పడవలసింది తప్ప ఆయన్ని నిందించిన వాడు ఎవడో బాగుపడినట్టు చరిత్రలో లేదు.
అయితే పోసాని మురళీకృష్ణ గారు వాళ్ళ మిస్సెస్ కూడా బాధపడ్డారు కదా ఆయన అర్ధరాత్రి అరెస్ట్ చేయడం పట్ల, మీరు ఏ విధంగా చూస్తారు?
బాగుందండి. మిస్సెస్ అన్న బాధపడతారండి. ఆయన ఎన్ని తప్పులు చేసినా ఆయన భర్త దేవుడు కదండి. నా భర్త బంగారం అని అనుకుంటారు, కానీ ఆయన చేసే తప్పులు ఆవిడకి తెలిసిన చెప్పలేరు కదండి. బాధపడతారు, బాధపడకుండా ఉంటారా? మరి ఆయన ట్యాబ్లెట్లు కట్టి వేసుకోవాలి, అవన్నీ నేనే ఇవ్వాలి, నేను ఇస్తే కానీ వేసుకోరా ఆవిడ అన్నారు. అది సతీధర్మం, అది అది సతీధర్మం. దాన్ని ఏమో నిందించిన ఆవిడ మట్టుకు ఆవిడ అలగొండమే కరెక్ట్. కాబట్టి బాధపడతారంటే మరి అప్పుడు చెప్పాలా, ఇలాగ నువ్వు అన్నం కరెక్ట్ కాదు, ఎవరు నీకు ఈ రోజు నువ్వు వాళ్ళని నేను రేపు అంటారు అని అప్పుడు నుంచి ఖండించుకొని వస్తే భార్య మాట్లాడిన విని ఈయన కొంచెం నోరు ఆపేవాడేమో.
బహుశా మరి గతంలో ఆయన ఇటీవల కాలంలో ఆయన చెప్పారు కదా ఏ పార్టీకి సంబంధం లేదని, బహుశా ఇంట్లో ఏమన్నా చెప్పుంటారు అనుకుంటున్నారా?
అలా చెప్పున్నా చెప్పకపోయినా ముందు నోరు వదిలేసి ప్రజల్లో రకరకాలుగా మాట్లాడి నాకు ఈ పార్టీ సంబంధం లేదు, నాకు ఆ పార్టీ సంబంధం లేదని ఇప్పుడంటే అయిపోద్ది అండి. ఆ ముందే భార్యతో చర్చించి ఇలా ఉంది ఇలా ఉంది ఏం చేయమంటారని అడిగి చేసాడు అనుకోండి, అదో లెక్క. మరి అప్పుడు ఏం చేసిన ఆ భార్య, ఇగో నువ్వు ఇలా వెళ్తున్నావు, ఇలా అనొద్దు, ఎవరిని దూషించొద్దు, నువ్వు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలు ఉండవు అని అప్పుడు ఆవిడ సలహా చెప్తే నేనే కూడా కదా.
అదే.
అలా చేయలేదు కదా.
అయితే మీరు మొత్తంగా ఈ అరెస్ట్ని మీరు సమర్థిస్తారా?
సమర్థిస్తాను సార్, అరెస్ట్ కంపల్సరీ చేయాలి. ఈరోజు ఒకరిని వదిలేసామనుకోండి, ఇంకా అలాగా పార్టీలు దూషించుకోవడానికి సరిపోతుంది తప్ప ప్రజలు చూడడానికి ఉండదు. ఈ పార్టీ వాళ్ళని ఆ పార్టీ వాళ్ళని ఎవరైతే నోరు దృష్టిగా మాట్లాడితే ఆ అందరినీ ఖండించాలి.
ఓకే.
ప్రభుత్వం అంటే దేనికి? మంచి చెడు కోసమే కదా. ఖండించాలి సార్. నేను తప్పు చేసినా నన్ను ఖండించాలి. అలా వదిలేస్తే ఇంకా ఆ తప్పు పెద్ద అయిపోయి ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశాలు వచ్చేస్తాయి.
ఓకే అండి, thank you very much.
Okay, welcome sir.